బ్రదర్, డాక్టర్లు చెప్పేశారు. ఏం చెప్పారు డాక్టర్స్? నా రోగం తగ్గదన్నారు, మందులు కూడా ఇది అందదు అని చెప్పన్నారు, రిపోర్ట్స్ అన్నీ కూడా నెగటివ్గా వచ్చినాయి అన్నారు, బ్రతకడం కష్టం అంటున్నారు, త్రీ మంత్స్ మ్యాక్సిమం అంటున్నారు, ఇంకొంచెం ఎక్కువైతే సిక్స్ మంత్స్ అంటున్నారు. ఒకవేళ డాక్టర్స్ ఈరోజు నీ ఆరోగ్యాన్ని గూర్చి ఒకవేళ నీకు ఆందోళనను పుట్టించేటటువంటి విషయాన్ని, వాస్తవాన్ని వారు చెప్పేశారేమో, ఏం చేయాలి? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? తీవ్రమైన అనారోగ్యం గుండా వెళుతున్నాను, తీవ్రమైనటువంటి వ్యాధి బాధ గుండా వెళుతున్నాను, మందులకు చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాను, వైద్యుల్ని మార్చాను, వైద్యం కూడా మార్చాను, అయినా ప్రయోజనం లేదు, విసుగొచ్చేస్తుంది బ్రదర్, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది బ్రదర్. ఉన్నారా? హిజ్కియా రాజు అయినా రోగ్రస్తుడు, మంచం పట్టేశాడు. ఈ రోగానికి నువ్వెవరూ అవసరం లేనే లేదు. నువ్వు పెద్దోడువా చిన్నోడువా పట్టించుకోదండి, నువ్వు పురుషునివా లేక స్త్రీవా పట్టించుకోదండి, ఐశ్వర్యవంతుడివా పేదోడువా పట్టించుకోదండి పట్టించుకోదండి. ఈ రోగం చూశారు, మాయదారి రోగం. నల్లోడివా తెల్లోడివా, బండోడివా బక్కోడివా అవసరం లేదండి. ఎప్పుడు ఎవరికి ఎటువంటి రోగము సంభవిస్తుందో తెలియదు. ఒకవేళ ఏదైనా తీవ్రమైన అనారోగ్యము, వ్యాధి, బాధ నిన్ను ఆవరించి ఉన్నట్లయితే ఏం చేయాలి? ఏం చేశాడు హిజ్కియా? నువ్వు చచ్చిపోబోతున్నావు అని యెషయా వచ్చి చెప్పి వెళ్ళిపోతే హిజ్కియా ఏం చేశాడో తెలుసా? కన్నీళ్లు కారుస్తూ దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, ప్లీజ్ నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను కరుణించో. కన్నీరు కార్చాడు.